తాజాగా బుల్లితెర నటి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. సావిత్రమ్మ గారి అబ్బాయి అనే సీరియల్ తో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చారు ayesha. అయితే ఇక ఆ సీరియల్లో మధ్యలోనే తప్పుకున్నారు. ఇక ఆ తర్వాత ప్రముఖ ఛానల్లో ప్రసారమైన ఊర్వశివో రాక్షసో అనే సీరియల్లో దుర్గ పాత్రలో అలరించారు. అయితే ఏక హసీనా the serial కి తెలుగు రీమేక్ ఊర్వశివో రాక్షసో సీరియల్. ఇక తమిళంలో ప్రసారమైన సత్య అనే సీరియల్లో లీడ్ రోల్ లో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు ayesha Zeenat. Ready steady పో అనే రియాలిటీ షోతో స్మాల్ స్క్రీన్ పై కెరియర్ మొదలు పెట్టారు ayesha. సూపర్ క్వీన్ అని రియాలిటీ షోలో కూడా పాల్గొన్నారు. ఇందులో రెండవ స్థానంలో గెలిచారు. ఇక తమిళంలో బిగ్ బాస్ సీజన్ ఆరులో కంటెస్టెంట్ గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక హోస్ట్ అయిన కమల్ గారితో గొడవ పెట్టుకుని మరీ వార్తల్లో బాగా పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ అమ్మడు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. శివ అనే అబ్బాయితో ఏడడుగులు వేశారు. అయితే ayesha పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా ఈ ఫోటోలు చూసిన అభిమానులు షాక్ అవుతున్నారు. క్రేజీ క్రేజీ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ప్రస్తుతం ayesha పెళ్లి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.